తరపున, మా డిపార్ట్మెంట్ తరపున, అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రకాష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా చాలా ప్రోగ్రామ్స్ ఏర్పాటు.
మరి వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము సుమారు పదహారు సంవత్సరాల నుంచి క్రమశిక్షణగా పట్టుదలగా ఒక గ్రామీణ ప్రాంతంలో ఏర్పడి చిన్న సంస్థగా ఏర్పడి ఈరోజు ఎన్నో కార్యక్రమాలకు నాంది పలుకుతూ ప్రతి సంవత్సరము ఒక ఐదు ప్రతి టూ మంత్స్కి ఒకసారి, రెండు నెలలకు ఒకసారి ఒక ప్రోగ్రాం నిర్వహించుకుంటూ సంవత్సరంలో ఆరు ఏడు ప్రోగ్రాంలు నిస్వార్థంగా పనిచేసుకుంటూ ఈ వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ అమ్మ ఇది కమ్యూనిటీ పరంగా మేము డబ్బులు కలెక్షన్ చేసి మేమే చేసుకొని అందరికీ పంచడం జరుగుతుంది. అన్ని వర్గాల వాళ్ళకి పంపడం జరుగుతుంది. ఎక్కడ ఈ డబ్బులు బయట సమాజంలో ఎవరి దగ్గర తీసుకో తీసుకోము. మా గ్రూప్లో ఏదైనా కావాలని చెప్పి పెట్టిన గంట సేపట్లనే టూ అవర్స్నే అమౌంట్ అందజేయడం జరుగుతుంది అందరికీ. అదేవిధంగా సంగారెడ్డి మున్సిపాలిటీకి వైకుంఠరథం ఇవ్వడం జరిగింది. అట్లనే చాలా కార్యక్రమాలు చేస్తాం. ఈ సంవత్సరంలో నాలుగు వేల మట్టి వినాయకులు ఇచ్చుకుంటూ స్ట్రీట్లో ఉన్న పేద చిరు వ్యాపారస్తులకు ఒక నూట యాభై అంబ్రెల్లాస్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మన మార్చు సమ్మర్లో జూన్ వరకు ఒక వంద ఇరవై రోజులు రోజు ఆరు ట్రిప్పులు వాటర్ మున్సిపాలిటీకి వాటర్ ఇచ్చినాము. రోజు ముప్పై వేల లీటర్ కాడికి వాటర్ పంపడం జరిగింది. అట్లనే లాస్ట్ నవంబర్లో social talent exam, science social talent exam పెడతాము. అందులో సుమారు వెయ్యి మంది విద్యార్థులు పాల్గొంటారు. డిఓ గారి ఆధ్వర్యం చేసినాం. ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తూ ప్రతి సోమవారం నాడు ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నప్రసాదం అన్నదానం చేయడం జరుగుతుంది పేదవాళ్ళకు. ఇట్లా రకరకాల కార్యక్రమం చేసుకుంటూ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన తర్వాత అప్పట్లో ఆంధ్రలో తుఫాన్ బాధితులకు ఒక సుమారు రెండు లారీలు అంటే సుమారు ఎనిమిది పది లక్షల రూపాయల ధాన్యం పంపించడం జరిగింది. అప్పుడు రేపల్లె ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఉన్న ఉన్నప్పుడు అది కాకుండా కూడా సంగారెడ్డి గ్రంథాలయంలో కూడా నేను నేను రెండు వేల పది నుంచి రెండు వేల పదిహేడు వరకు నేను గ్రంథాలయంలో నేను చైర్మన్గా చేసిన. ఈ మధ్య కాలంలో రెండు సంవత్సరాల క్రితం లక్ష రూ లక్ష రూపాయల బుక్స్ ఇవ్వడం జరిగిందమ్మా. ఇప్పుడు కూడా చెప్తున్నా, గ్రంథాలయాలకి ఎక్కడైనా సరే ఈ ఈ ఈ ఈ వేదికపై మీ ముందు వాగ్దానం చేస్తున్నా, ఏ లైబ్రరీకైనా మా సంస్థ ఒక లక్ష రూపాయల బుక్స్ ఇస్తుందని చెప్పి చెప్తున్నాం. సారా డిగ్రీ కాలేజ్ కానీ గ్రంథాలయం కానీ ఒక లక్ష రూపాయల బుక్స్ ఇవ్వడానికి మా సంస్థ రెడీ ఉందమ్మా. అలాగే ఈ మధ్యకాలంలో చాలా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ చాలా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ వీల్ చైర్స్ కూడా నారాయణఖేడ్ నర్సాపూర్లో కూడా వీల్ చైర్స్ వీల్ చైర్స్ చాలా మందికి ఇవ్వడం జరిగిందమ్మా. ఇదంతా కూడా ఇదంతా కూడా మా మా ఎంబడి ఒక నాయకుడు అజ్ఞాత వ్యక్తిగా ఉండి నడిపించుకుంటూ మా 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 పట్టుదలకు మా శ్రమకి ఆయన సహకారం ఇస్తున్నందుకు ఆయన ఈ వేదిక మీ ఈ వేదికపై ఆయనకు మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే అలాగే ఇప్పుడు ఈ చేస్తాను.
ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే మానవ సేవనే మాధవ సేవ. ఎంత ఉన్నా మనం దాచిపెట్టుకున్నా దానికి అర్థం ఉండదు. కాబట్టి ఈరోజు వైశ్య సంఘం నుంచి ఇంత మంచి కార్యక్రమాలు తీసుకున్నందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ మంచి కార్యక్రమం ఈ సీజన్లో హాస్టల్లో ఉంటున్న పిల్లలకి మరి దుప్పట్లు ఇవ్వడం, అవసరానికి ఇచ్చేదే దానికి అర్థం ఉంటుంది. అనవసరంగా మనం ఇస్తే దానికి అర్థం ఉండదు, దాన్ని ఉపయోగించుకునే పరిస్థితిలో ఉండరు. నేను సిక్స్టీన్ ఇయర్స్ నుంచి చూస్తున్న శిశు మందిర్లో కూడా పిల్లలకి ఫ్రీగా చదువు చెప్పియాలి అని అంటే మరి కిషన్ సేటు స్పందించి మేము కొంతమంది పిల్లలకు మేమే ఫీజు కట్టి మేమే పుస్తకాలు ఇచ్చి వాళ్ళకు ఎడ్యుకేషన్గా మేము తోడ్పడతామని ఆ రోజు నుంచి నేను చూస్తూ ఉన్న ఈ సంస్థ ఒక దుప్పట్లే కాదు, ఆర్థిక పరిస్థితులను బట్టి కూడా ఈ సంస్థ సంగారెడ్డిలో మంచి వ్యవస్థగా ముందుకెళ్తుంది. మరి ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు చేస్తూ కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళొక జీవ తెచ్చుకోవడం చాలా సంతోషం. సిఎస్ఆర్ ఫండ్ వస్తే కూడా మరి అన్ని కష్టాల్లో ఏమున్నా ప్రజలందరూ కూడా సేవ చేయ భాగ్యం కూడా మరి ఈ సంస్థకు దక్కుతుంది. మరి అట్లాగే ఇప్పుడు చేసే పనిలో తృప్తి ఉండాలి, మనస్ఫూర్తిగా చేయాలి. చేసిన ఏదో ఇచ్చినాంలే ఏదో చేసినాంలే అడిగితే చేసినాం కాకుండా ఇప్పుడు మరి వీళ్ళు మనస్ఫూర్తిగా చేస్తున్నారు. ఆ దేవుడు వాళ్ళందరినీ కూడా మంచి ఆరోగ్యాలతో చల్లగా ఉంచాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.
దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన టీజీఐఐసి చైర్పర్సన్ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారికి, అడిషనల్ కలెక్టర్సు, అలానే వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ యజమాని శ్రీ తోపా జానకిషన్ గారికి, మీడియా మిత్రులు, ఇక్కడికి విచ్చేసిన వివిధ సంస్థల యజమానులు, చిన్నారులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం నేడు ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషం. ఎందుకంటే ఒక స్వచ్ఛంద సంస్థ అయ్యుండి మేము చిన్నారులకు తోడుంటాము. ప్రభుత్వ పాఠశాలలు మరియు వెల్ఫేర్ హాస్టల్స్లో ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా మేము వారికి అండగా ఉంటామని చెప్తూ ముందుకొచ్చి, ఇప్పుడు చలికాలం కాబట్టి వారికి మేము దుప్పట్లు పంపిణీ చేస్తాము అని వారంతకు వారే ముందుకు రావడం, మమ్మల్ని అడగడం చాలా సంతోషదాయకం. అలానే వారికి దర్పణ్ ఎన్జిఓ అని కూడా నీతి ఆయోగ్ నుంచి కూడా ఒక రికగ్నిషన్ రావడం కూడా మంచిది. సో మీరు ఇంకా కూడా ఇటువంటి స్వచ్ఛంద సంస్థ కార్యక్రమాలు మరిన్ని కూడా చేయాలి. సమాజ సేవలో మీకంటూ ఒక పేరు మార్కు తెచ్చుకోవాలని కూడా నేను సభావేదికగా కోరుతున్నాను. అలానే ఈ ఉలెన్ బ్లాంకెట్ సంబంధించి ఇంకా కూడా కొన్ని కంపెనీస్ కూడా ముందుకు వచ్చాయి. సిగ్నోడ్ అని, విరూపాక్ష అని కూడా ఆరు వేలు దుప్పట్లు కూడా వారు పంపిణీ చేయడానికి ముందుకు వస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఎంతో ఆనందదాయకం. ఇంకా కూడా మన జిల్లాలో కంపెనీస్ ఎక్కువ కాబట్టి తప్పకుండా వారి సిఎస్ఆర్ కాంట్రిబ్యూషన్ ద్వారా ఇక్కడ సమాజ సేవలో వారందరూ కూడా పాల్గొనాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
గర్ల్స్ అండ్ వాళ్ళ పిల్లలు. B C college girls hostel, B C girls college hostel, S C girls B, Shupet boys Kavitha ఇచ్చారు మేడం. ఉలెన్ బ్లాంకెట్స్ ఇచ్చారు అందరికి. So B C residential, M J P residential పిల్లలందరికీ కూడా ఇచ్చారు. దానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.